అందరికీ నమస్కారం. పాపం రామ్ గోపాల్ వర్మకైతే ఊహించని ఒక షాక్ అయితే nara lokesh ఇవ్వడం జరిగింది. ఇది రామ్ గోపాల్ వర్మకే కాదు, జగన్మోహన్ రెడ్డికి, అలాగే వైసీపీ నేతలకి, అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ కూడా షాకే. ఎందుకంటే వ్యూహం సినిమా రిలీజ్ అవుతుంది, చంద్రబాబు మీద ప్రజల్లో యాంటీ వస్తుంది, అది వైసీపీ పార్టీకి ఉపయోగపడుతుందని చెప్పి పాపం కష్టపడి జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇస్తే రామ్ గోపాల్ వర్మ వాస్తవానికి ఆయన బూతి సినిమాలు ఎక్కువ తీసుకుంటాడు, మరి ఈ మధ్యన ఈ సినిమాలు కూడా తీస్తున్నాడు. చంద్రబాబుని కించపరిచే విధంగా, నారా లోకేష్ని కించపరిచే విధంగా ఒక చిత్రాన్ని అయితే నిర్మించాడు. ఆ చిత్రమే వ్యూహం. సో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ చేయాలని చెప్పి పట్టుదలతో రామ్ గోపాల్ వర్మ ఇటు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఎలా రిలీజ్ చేస్తారో నేను చూస్తానని చెప్పి nara lokesh కూడా పట్టుబట్టు కూర్చున్నాడు. దీంతో ఇది రెండవసారి ఈ చిత్రాన్ని nara lokesh అడ్డుకోవడం న్యాయస్థానాల ద్వారా ఇది రెండవసారి. వాస్తవానికి ఆ చిత్రాలను అడ్డుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఇది రాజకీయ కక్షతో అభూత కల్పనలతో తీసిన ఒక చిత్రం కాబట్టే అది ప్రభావితం చేస్తుంది కాబట్టే సమాజంలో ప్రజల్ని అడ్డుకోవాలని చెప్పి nara lokesh అయితే చెప్పడం జరిగింది. nara lokesh వాదంతో హైకోర్టు కూడా ఏకీభవించి ఈరోజు సెన్సార్ సర్టిఫికేట్ను క్వాష్ చేస్తూ తీర్పునైతే ఇవ్వడం జరిగింది. ఇది రామ్ గోపాల్ వర్మకు జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బ. తీర్పు ఇవ్వడమే కాదు, గతంలో ఎగ్జామింగ్ కమిటీ ఇచ్చినటువంటి సవరణలను సెన్సార్ బోర్డు పరిగణలోకి తీసుకోలేదని చెప్పి కొన్ని వ్యాఖ్యలు కూడా చేసింది. మరి ఎందుకు పరిగణలో తీసుకోలేదు, ఎవరికి తొత్తులుగా వ్యవహరించాలని ప్రయత్నించారనేది ఇక అన్ని కోర్టు పరిధిలో ఉన్న అంశాలు, కోర్టులు చూసుకుంటాయి. కాబట్టి ఈ సినిమాని మరొకసారి రివ్యూ చేయండి అని చెప్పి 3 వారాల సమయం ఇచ్చింది. ఈసారి ఎగ్జామిన్ కమిటీని, సెన్సార్ బోర్డుని ఇరువురిని కూర్చుని సినిమాని రివ్యూ చేసిన తరువాత అప్పుడు మాత్రమే నివేదిక కోర్టుకి ఇవ్వండి, తదుపరి ఫైనల్ డెసిషన్ అయితే మేము తీసుకుంటామని చెప్పడం జరిగింది. వాస్తవానికి ఈ సినిమాలో ఏంటంటే చంద్రబాబు గారు ఏదో ఎన్టీ రామారావు వెన్నుపోటు పొడిచినట్టుగాను, అలాగే దొడ్డిదారిన పార్టీని లాక్కున్నట్టుగాను ఒక అభూత కల్పనతో ప్రచారం చేసే ప్రయత్నం చేశాడు రామ్ గోపాల్ వర్మ. వాస్తవానికి ఆ రోజు ఎన్టీఆర్కి చంద్రబాబు వెన్నుపోటు పొడిస్తే వెను వెంటనే రెండవసారి ఎందుకు గెలిచాడు, తర్వాత మొన్న విభజిత ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఎందుకయ్యాడు, 14 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఎందుకున్నాడు ఆయన? సో కాబట్టి ఇవన్నీ అభూత కల్పనలు. నాడు ఎన్టీ రామారావు దగ్గర నుంచి పార్టీ తీసుకున్న తర్వాత కూడా వెంటనే ముఖ్యమంత్రి అయ్యాడు కదా, ప్రజలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆదరించారు కదా, భారీ మెజార్టీతో గెలిచాడు కదా. ఎలా గెలిచాడు? నాడు లక్ష్మీ పార్వతి కూడా ప్రచారం చేసింది కదా, పార్టీ పెట్టుకుని చంద్రబాబు మీద ఎదురెళ్ళింది కదా, ఏమైంది? ప్రజలు చీకొట్టి సాగనంపారు. తర్వాత పార్టీ మూసేసి ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి పంచం చేరింది. కాబట్టి ఆ రోజు ఏం జరిగింది అనేది ప్రజలందరికీ తెలుసు. ఒక లక్ష్మీ పార్వతి నుంచి పార్టీని కాపాడుకునే భాగంగా నాడు చంద్రబాబు గారు పార్టీ పగ్గాలు చేపట్టాల్సి వచ్చింది. ఇది చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం కాదు, అప్పటికే ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ తీసుకున్న నిర్ణయం. ఆ రోజు చంద్రబాబు కాకపోతే ఇంకో వ్యక్తి, ఇంకో వ్యక్తి కాకపోతే ఇంకో వ్యక్తి. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, చంద్రబాబు కుటుంబం నుంచి బయట వ్యక్తుల కంటే ఆ కుటుంబంలోనే ఎవరైనా తీసుకుంటే మంచిదన్న ఉద్దేశంతో చంద్రబాబు గారిని మద్దతు కోరారు. ఆయన వాస్తవానికి వాళ్ళందరినీ శాంతింపజేసే ప్రయత్నం చేశారు, ఎన్టీ రామారావుతో మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ లక్ష్మీ పార్వతి అడ్డుపడింది. ఆ రోజుకైనా లక్ష్మీ పార్వతి ఎన్టీ రామారావు దగ్గర లేకుండా ఉంటే ఆ రోజు ఈ సమస్య వచ్చేది కాదు, వీరందరూ యాంటీ అయ్యేవాళ్ళు కాదు, ఎన్టీ రామారావు గారు పార్టీకి దూరం అవ్వాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. ఆ రోజు లక్ష్మీ పార్వతి అడ్డగోలుగా నిర్ణయాలు తీసుకుంటూ ఎమ్మెల్యేల మీద పెత్తనం చెలాయిస్తుంటే, ముఖ్యమంత్రి కంటే ఎక్కువ ఎమ్మెల్యేల మీద పెత్తనం చెలాయిస్తున్న సమయంలో ఈ వేధింపులు భరించలేక, అటు ఎన్టీ రామారావుకు చెప్పలేక, ఈ వేధింపులు భరించలేక కొంతమంది చెప్పినా ఎన్టీ రామారావు గారు వాటిని పెడచెవిని పెట్టడం వల్ల తప్పని పరిస్థితుల్లో వాళ్ళంతా ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ రోజు చంద్రబాబు గారు రాకపోతే అశోక్ గజపతిరాజుని నిలబెడతామని ఆల్రెడీ చెప్పారు. ఆ రోజు చంద్రబాబు గారు కాకపోతే అశోక్ గజపతిరాజు ఖచ్చితంగా ఆయన అయ్యేవాడే. బట్ చంద్రబాబు గారు బయట వ్యక్తులకు ఇవ్వడం కంటే తాను బెటర్ అన్న ఉద్దేశంతో తప్పని పరిస్థితుల్లో తీసుకున్నాడు తప్ప, ఇప్పుడు అదే నిర్ణయం బయట వ్యక్తి ఎవడైనా తీసుకున్నాడు అనుకోండి పగ్గాలు, అప్పుడేం చేద్దరు మీరు? పోనీ అయిపోయింది సరే, అప్పుడు చేసింది ఆయన తప్పని మీరు అందరూ అంటున్నారు, ఓకే వదిలేద్దాం. మరి తరువాత ఎన్నికల్లో ఎలా గెలిచాడు? వెను వెంటనే, మళ్ళీ గ్యాప్ కూడా లేదు, వెను వెంటనే జరిగిన ఎన్నికల్లో ఎలా గెలిచాడు ఆయన? అంటే ప్రజలకు తెలుసు ఆ రోజు లక్ష్మీ పార్వతి ఎన్టీ రామారావుని మానసికంగా ఏ విధంగా వేధించింది, అలాగే పార్టీ మీద ఎలాంటి పెత్తనం చాలాయించింది. ఎర్రబెల్లి దయాకర్ లాంటి వాళ్ళు చెప్పారు కదా, బంగారం లక్ష్మీ పార్వతికి బంగారం ఎర్రజీపితే ఎలాంటి సీట్ అయినా ఇచ్చేస్తానని చెప్పుద్దంట. నీకు ఎమ్మెల్యే సీటు కావాలా, ఎంపీ సీటు కావాలా, నీకు ఏ పదవి కావాలి, చైర్మన్ పదవి కావాలా? బంగారం ఇచ్చిన బంగారాన్ని బట్టి సీట్లు కాదని లక్ష్మీ పార్వతిని చెప్పమానండి. ఎర్రబెల్లి దయాకర్ ఓపెన్ హార్ట్ విత్లో డైరెక్ట్గా చెప్పాడు కదా, బంగారానికి లొంగిపోతుంది, బంగారం ఎవడిస్తాడు మాట్లాడుతుందని. అసలు లక్ష్మీ పార్వతి ప్రమేయం ఏంటి పార్టీలో? లక్ష్మీ పార్వతి ప్రమేయం ఏంటి? లేదు కదా. కానీ ఆ రోజు ఇలా పెత్తనం చెలాయించింది కాబట్టే ఎమ్మెల్యేలు అందరూ కూడా అడ్డం తిరిగారు. అది జగమెరిగిన సత్యం. కాకపోతే ఇప్పుడున్న యువతకు అసలు విషయాలు తెలియదు కాబట్టి మళ్ళీ దాన్ని వెనుపోటు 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 అని ఒకటికి 10 సార్లు వెనుపోటు కాదు, గొడ్డలపోటు గురించి మాట్లాడాలా. నిన్నగాక మొన్న జరిగిన బాబాయి గొడ్డలపోటు గురించి మనం మాట్లాడుకోవాలా. సిబిఐ కేసులు ఈ రోజుకి తిరుగుతున్నాయి కదా, మరి దాని గురించి ఏ రోజు మాట్లాడరు. కానీ దీన్ని పార్టీని కాపాడే ప్రయత్నం. ఏ రోజైనా ఎన్టీ రామారావు గారిని చంద్రబాబు కించపరిచాడా? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మూడొంతుల పథకాలకు ఎన్టీఆర్ పేరే ఉంటుంది. వర్ధంతి జయంతులు ఏ వచ్చినా కానీ ఘనంగా నిర్వహిస్తారు. మరి ఎందుకు ఎన్టీఆర్ని ఆయన ఏదో చేశాడంటారు? నిజంగా ఎన్టీఆర్ మీద, ఎన్టీఆర్కి చంద్రబాబు మీద కక్ష ఉంటే ఆయన పేరు అసలు వాడుకలోకి తీసుకురాకుండా ఆయన పేరును మరుగున పడేటట్టు కూడా చేయొచ్చు. కానీ ఏ రోజు తెలుగుదేశం పార్టీ ఆ పని చేయలేదే. ఈ రోజుకి తెలుగుదేశం పార్టీ నిర్వహించే ప్రతి కార్యక్రమంలో ఎన్టీ రామారావు గారి ఫోటో ఉంటుంది, ఆయన నామస్మరణతోనే కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఎక్కడ కార్యక్రమం చేసినా అక్కడ ఎన్టీఆర్ ఫోటోని పెడతారు కదా. జగన్మోహన్ రెడ్డి లాగా ఫస్ట్ తండ్రి ఫోటోని పెట్టి తర్వాత తండ్రితో పాటు తన ఫోటోని పెట్టుకుని చివరికి వచ్చేటప్పటికి తండ్రిని లేపేసి తాను మాత్రమే, అది కాదు కదా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్టీ రామారావు ఫోటోని తెలుగుదేశం పార్టీ వాడింది, ఎన్టీ రామారావు పేరుతోనే ముందుకు నడుస్తుంది. కాదు అని ఎక్కడా చెప్పలేదే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు టీడీపీకి అధ్యక్షులే చంద్రబాబు గారే ఉన్నారే. కాబట్టి ఆ రోజు జరిగిన పరిణామాలు అందరికీ తెలుసు. కానీ వాటిని వక్రీకరించి అదేదో వెన్నుపోటు అన్నట్టుగాను లేకపోతే ఇంకోటి అన్నట్టుగాను, యార్ లక్ష్మీ పార్వతి క్యారెక్టర్ని పెట్టే దమ్ము లేదా రామ్ గోపాల్ వర్మకి? లక్ష్మీ పార్వతి క్యారెక్టర్ మీద సినిమాది లక్ష్మీ పార్వతి ఒరిజినల్ క్యారెక్టర్ మీద ఒక సినిమాది ప్రజలు చూస్తారు, ప్రజలకు అర్థం అవుద్ది ఆ రోజు లక్ష్మీ పార్వతి ఏం చేసిందో. ఈరోజు సిగ్గుండాల, లక్ష్మీ పార్వతి ఎవరికి భార్యగా చెప్పుకుంటుంది? ఈరోజు ఎన్టీఆర్కి భార్యగా చెప్పుకుంటుంది. మరి నువ్వు ఏ పార్టీలో ఉన్నావు ఈరోజు? సిగ్గుండాలి కదా, నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? లక్ష్మీ పార్వతి ఏ పార్టీలో ఉంది? జగన్మోహన్ రెడ్డి పంచం చేరింది. రేపు జగన్మోహన్ రెడ్డి కాబట్టి కాంగ్రెస్ పంచం చేరద్ది. ఎందుకంటే సిగ్గు లజ్జ వదిలేసింది కాబట్టి. ఆ రోజు ఎన్టీఆర్ మానసిక క్షోభ అనుభవించి ఆ రోజు అలా మరణం పాలవడానికి లక్ష్మీ పార్వతే కారణం. ఆ లక్ష్మీ పార్వతి ఏదైనా చేసిందేమో అనుమానాలు ఇప్పటికీ ఉన్నాయి. సరే, మరణాన్ని ఇంకా చేయకూడదు కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా దాన్ని లైట్ తీసుకుంది. లక్ష్మీ పార్వతి కుక్కలాగా ఎన్ని వాగినా చంద్రబాబు గారు కానీ nara lokesh గారు కానీ లక్ష్మీ పార్వతి పేరెత్తే మాట ఈ రోజుకి నేను చూడాల. నాకు ఒక 15-20 ఏళ్ళ నుంచి రాజకీయం మీద కొద్ది గొప్ప అనుభవం ఉంది. ఈ రోజుకి వారిద్దరూ లక్ష్మీ పార్వతి పేరెత్తడం నేను ఎనలా. టీడీపీ నేతలు ఎవరూ లక్ష్మీ పార్వతిని విమర్శించడం నేను చూడాల. ఎవరన్నా ఆక్రోశం తట్టుకోలేక 1-2 మాటలు అన్నారేమో కానీ, ఎందుకనంటే ఆవిడ జోలికి వెళ్ళకూడదు, ఆవిడ ఇంకా ఎన్టీఆర్ భార్య అని చెప్పుకుంటుంది, అయిపోయిన గతాన్ని మళ్ళీ తవ్వకూడదనే ఉద్దేశంతో వాళ్ళు దూరంగా ఉన్నారు. కానీ నిజంగా తెలుగుదేశం పార్టీ లక్ష్మీ పార్వతి మీద దృష్టి పెట్టుంటే లక్ష్మీ పార్వతి ఉంటుందా? ఈ రోజు వరకు ఉంటుందా లక్ష్మీ పార్వతి? ఉండదు. ఎందుకంటే ఆయనే 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు, ఏదన్నా లక్ష్మీ పార్వతిని దూరం పెట్టాలంటే. కాబట్టి అవన్నీ అభూత కల్పనలు. గతంలో ఏం జరిగిందనేది రాష్ట్రం మొత్తానికి తెలుసు, నాటి రాజకీయ నేతలందరికీ కూడా తెలుసు. తీగల కృష్ణారెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు, ఈ కథ మొత్తంలో కూడా ఆయన ఉన్నాడు. ఆ రోజు జరిగిన ఘటనలో తీగల కృష్ణారెడ్డి కూడా ఒక మెంబరు. ఆ రోజు చెప్పులు ఇసిరారు, ఎవరి మీదకి ఇసిరారు? లక్ష్మీ పార్వతి మీదకి ఇసిరారు. ఎవరు ఇసిరారు? అది కూడా ఎమ్మెల్యేల ఆవేదనతో విసిరారు. ఎన్టీ రామారావు గారు ఒక్కడే మాట్లాడటానికి వైస్రాయ్ హోటల్కి వచ్చుండుంటే ఆ రోజు ఎన్టీ రామారావు మీద చెప్పులు ఇసిరే ధైర్యం ఎవడైనా చేస్తాడా? ఎన్టీ రామారావు చూడగానే చేతులెత్తి నమస్కరిస్తారు. ఆ రోజు లక్ష్మీ పార్వతిని కూడా పెట్టుకురావడంతో లక్ష్మీ పార్వతి అసలు ఈ ఘటన మొత్తానికి కారణం కాబట్టి లక్ష్మీ పార్వతిని ఎప్పుడైతే ఎన్టీ రామారావుతో చూశారో ఆక్రోశం తట్టుకోలేక ఆ రోజు లక్ష్మీ పార్వతి మీదకు చెప్పులు ఇసిరారు. కాదని చెప్పమానండి, లక్ష్మీ పార్వతిని ఆ రోజు చెప్పులు ఇసిరింది ఎవరి మీదకో చెప్పమానండి. అందులో చంద్రబాబు లేనే లేడు. అసలు ఆ చెప్పుల ఘటనలో చంద్రబాబు లేనే లేడు, కానీ దానికే అంటగడతారు. సరే, చేసింది ఎవరైనప్పటికీ కూడా ఇసిరింది లక్ష్మీ పార్వతి మీదకి. లక్ష్మీ పార్వతిని తీసుకురాకుండా ఉండుంటే ఆ రోజు ఆ సమస్య అయిపోయేది. ఆ వైస్రాయ్ హోటల్లోనే మొత్తం తేలిపోయేది, మళ్ళీ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉండేవాడే. కానీ ఆయన తీసుకురావడంతో అసలు గొడవకే ఆవిడ కారణం కాబట్టి ఆ రోజు చెప్పులు విసిరారు. సో చరిత్ర అనేది మనం అభూత కల్పనలు కల్పించినంత మాత్రాన చరిత్ర అనేది మార్చిపోదు. ఆ రోజు జరుగు తీగల కృష్ణారెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ రోజు అసలు ఎన్టీ రామారావు మీద చెయ్యి కాదు కదా, ఆయన కనపడితే చేతులు కట్టుకునే దగ్గర తల దించి నుంచునే టైప్ వాళ్ళు. అలాంటి వ్యక్తులు ఆయన మీద చెప్పులు విసిరారంటే చెప్పేవాడికి లేకపోయినా వినేవాడికి ఉండాలి. ఆ రోజు ఇసిరింది లక్ష్మీ పార్వతి మీదకి. ఎందుకనంటే లక్ష్మీ పార్వతి అనే పేరు చెప్తేనే అగ్గి మీద గుగ్గులం అయిపోతున్నారు ఎమ్మెల్యేలు అందరూ. ఎందుకంటే ఈ మొత్తానికి కారణం ఆవిడే కాబట్టి, ఆవిడ వల్ల వీళ్ళు బయటకు రావాల్సి వచ్చింది కాబట్టి. అంతేగాని ఎన్టీ రామారావు మీద కాదు. తీగల కృష్ణారెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు, ఇంటర్వ్యూలో ఉంది, కావాలంటే వెళ్ళి చూసుకోండి. లక్ష్మీ పార్వతిని చెప్పమానండి, పోనీ ఇసిరింది ఎన్టీ రామారావు మీదగా లక్ష్మీ పార్వతి మీదగా చెప్పమానండి. ఎన్టీ రామారావు మీదకి సీట్లు ఇచ్చి గెలిపించిన వ్యక్తికి అన్నగారి మీదకి ఎందుకు ఇసురుతారయ్యా? చెప్పేవాడికి లేకపోయినా ఈనోడికి ఉండాలి ఆయన అన్నట్టు.
కాబట్టి జరిగిన ఘటనలు అవి. ఏది ఏమైనా వ్యూహం సినిమానైతే ఆ nara lokesh సమర్థవంతంగానే అడ్డుకున్నాడు. ఎలా రిలీజ్ అవుదో చూస్తానన్న జగన్మోహన్ రెడ్డికి కానివ్వండి, రామ్ గోపాల్ వర్మకు కానివ్వండి, గట్టి షాకే తగిలింది. 3 వారాల తర్వాత వ్యూహం సినిమా రివ్యూ తర్వాత మరొకసారి సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కోర్టు సంతృప్తి చెందితే అప్పుడు రిలీజ్ అవుతుంది. అప్పుడు కూడా nara lokesh అభ్యంతరాలు పెట్టొచ్చు, లేదా పై కోర్టుకు వెళ్ళొచ్చు. బట్ ఎన్నికల్లోపు విడుదల చేయాలనుకున్న వైసీపీ ఆశలకైతే గండిపడినట్టుగానే కనపడుతుంది. చూద్దాం మరి దీని మీద రామ్ గోపాల్ వర్మ ఏ విధంగా స్పందిస్తాడు, టీడీపీ దీని మీద ఏ విధంగా పోరాటం చేస్తుందో.